Bharati down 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 Sakshi యజమాని భారతి డౌన్ డౌన్ సాక్షి యజమాని down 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 Sakshi channel down down Sakshi channel down down Sakshi channel down down Sakshi channel. Arrest చేయాలి దొంగ జర్నలిస్ట్ కృష్ణరాజు వెంటనే. జోహార్ జోహార్ జోహార్. Down down Sakshi, down down Sakshi. Arrest చేయాలి కృష్ణరాజుని శ్రీనివాస్ వెంటనే. అరెస్ట్ చేయాలి కేఎస్ఆర్ని కృష్ణరాజు వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై. కేసులు నమోదు చేయాలి. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ క్షమాపణ చెప్పాలి వెంటనే. కేసులు నమోదు చేయాలి వెంటనే కృష్ణరాజు కేఎస్ఆర్ మీద వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ వెంటనే మూసివేయాలి, మూసివేయాలి సాక్షి ఛానల్ వెంటనే. మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని మూసివేయాలి. సాక్షి ఛానల్ వెంటనే. మహిళలు కించపరిచే సాక్షి సాక్షి యాజమాన్యాన్ని క్షమాపణ చెప్పాలి. సాక్షి యజమాని భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. amaravathi మహిళలకు సాక్షి భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. amaravathi రైతులకు సాక్షి ఛానల్ యజమాని భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. Down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel. Arrest చేయాలి కృష్ణరాజుని శ్రీనివాస్ వెంటనే. అరెస్ట్ చేయాలి కృష్ణరాజుని శ్రీనివాస్ వెంటనే. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి వెంటనే. సాక్షి బాయ్కాట్ చేయాలి, బాయ్కాట్ చేయాలి మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని బాయ్కాట్ చేయాలి, బాయ్కాట్ చేయాలి మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని. క్షమాపణ చెప్పాలి భారతి వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. అరెస్ట్ చేయాలి కేఎస్ఆర్ ని సాక్షి కృష్ణరాజు వెంటనే.
మహిళలను అవమానపరిచిన కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ వెంటనే మూసివేయాలి. మూసివేయాలి సాక్షి ఛానల్ వెంటనే. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ ని బైకాట్ చేయాలి. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ ని, మహిళల్ని వేశ్యలుగా భావించే సాక్షి ఛానల్ వెంటనే. మహిళ
గారు, అదిగా శ్రీనివాసరావు, మీరు ఒక అది కాదండి, ఒక జర్నలిస్టు, your journalist, ఒక ఉందా కలప దీంట్లో ఉన్నారు. ఏ మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎక్కడ వచ్చిందండి? I know every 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 day నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి.
కాదండి శ్రీనివాసరావు గారు,
మీరు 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 ఒక రైతు రైతు కుటుంబంలోంచి వస్తే ఇట్లా మాట్లాడరు.
ఈ ప్రాంతంలో ఇది ఎక్కువ జరుగుతుందని వాడు ఇష్టపడి ఇక్కడ ఇల్లు కట్టుకుంది.
అది కాదండి, ఇప్పుడు ఇప్పుడు అట్టకాదు శ్రీనివాసరావు, శ్రీనివా అట్టకాదు అట్టగా శ్రీనివాసరావు కాదు, అట్ట కాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చెబుతున్నా, అట్ట కాదండి, మీ మీ యజమానురాలు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు అంటే మీరు మీ మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు.
వాడి కార్యాలయం ఇక్కడ పెట్టాడు. అడుగు అదిగో.
ఎవరు మీరు మీరు అతను వదంతులు కాదండి శ్రీనివాసరావు, అట్ట కాదండి, మీరు ఇట్లా ప్రచారం చేస్తే సారీ, మీరు ఇట్లా సారీ దేనికండి, మీరు అమరావతి మహిళల మీద చేశారు.
దేనికి సారీ దేనికండి? ఎలా కాదండి మీరు మీ ఆ
అనన్నప్పుడు సారీ ఎందుకు అనలేదు అంటున్నాడు, సారీ
ఇది మేమంతా
ఆనందానికి సారీ ఎందుకు సారీ
అంటున్నాడు.
రైతులమే, మేము రైతులు అండి, రైతులమే.
ఎందుకు వస్తుంది? రైతులు రైతు మహిళల్ని మీరు కించపరుస్తున్నారంటే మీ ఇంట్లో మీ ఇంట్లో ఆడాలని కూడా అంటే మీరు ఎంత బాధపడతారు?
మీరు your employee, మీరు ఒక ఎంప్లాయ్ సాక్షి టీవీలో మేము రైతులు స్వచ్ఛంగా ఇచ్చాం.
అట్లా కాదండి, ఏదైనా ఏదైనా కూడా ఇది ఉండాలి కానీ ఇంట్లో ఆడాలంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు గారు? ఆడాలి ఆడాలని ఆడాలని రోడ్ల మీద లాగడం సంస్కారం మీది శ్రీనివాసరావు గారు?
ఇట్లా ఇది
మీరు ఎన్ని సంవత్సరాలు జర్నలిజంలో ఉండారు, ఆడాలని రోడ్ల మీద లాగే అవసరం మీ సంస్కారం అది? మీ సంస్కారం చెప్పండి అది.
ఇది ఇది పద్ధతి కాలేదు శ్రీనివాస్ గారు.
కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై. అరెస్ట్ చేయాలి సాక్షి యాజమాన్యాన్ని. అరెస్ట్ చేయాలి సాక్షి యాజమాన్యాన్ని. అరెస్ట్ చేయాలి సాక్షి యాజమాన్యాన్ని. క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి అమరావతి మహిళలకి సాక్షి భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. Down down Sakshi channel, down down Sakshi channel. Amaravati రైతులు క్షమాపణ చెప్పాలి వెంటనే సాక్షి యజమాని భారతి, సాక్షి యజమాని Bharathi down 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 Sakshi యజమాని భారతి డౌన్ డౌన్ సాక్షి యజమాని down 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 Sakshi channel, down down Sakshi channel down down, Sakshi channel down down, Sakshi channel. Arrest చేయాలి దొంగ జర్నలిస్ట్ కృష్ణరాజు వెంటనే. జోహార్ జోహార్ జోహార్. Down down Sakshi, down down Sakshi. Arrest చేయాలి కృష్ణరాజుని, శ్రీనివాస్ వెంటనే. అరెస్ట్ చేయాలి కేఎస్ఆర్ని, కృష్ణరాజు వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై. కేసులు నమోదు చేయాలి. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ క్షమాపణ చెప్పాలి వెంటనే. కేసులు నమోదు చేయాలి వెంటనే కృష్ణరాజు, కేఎస్ఆర్ మీద వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ వెంటనే మూసివేయాలి. మూసివేయాలి సాక్షి ఛానల్ వెంటనే. మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని మూసివేయాలి. సాక్షి ఛానల్ వెంటనే. మహిళలు కించపరిచే సాక్షి సాక్షి యాజమాన్యాన్ని క్షమాపణ చెప్పాలి. సాక్షి యజమాని భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. amaravathi మహిళలకి సాక్షి భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. amaravathi రైతులకు సాక్షి ఛానల్ యజమాని భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి.
వెనకరండి, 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 వెనకరండి.
సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. Down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel. Arrest చేయాలి కృష్ణరాజుని, శ్రీనివాస్ వెంటనే. అరెస్ట్ చేయాలి కృష్ణరాజుని, శ్రీనివాస్ వెంటనే. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి వెంటనే. సాక్షి బాయ్కాట్ చేయాలి, బాయ్కాట్ చేయాలి. మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని బాయ్కాట్ చేయాలి, బాయ్కాట్ చేయాలి. మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని క్షమాపణ చెప్పాలి భారతి వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. అరెస్ట్ చేయాలి కేఎస్ఆర్ ని, సాక్షి కృష్ణరాజు వెంటనే. మహిళలను అవమానపరిచిన కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ వెంటనే మూసివేయాలి, మూసివేయాలి. సాక్షి ఛానల్ వెంటనే మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని బైకాట్ చేయాలి. మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని, మహిళల్ని వేశ్యలుగా భావించే సాక్షి ఛానల్ వెంటనే మహిళ
గారు అదిగా శ్రీనివాసరావు, మీరు ఒక అది కాదండి, ఒక జర్నలిస్టు, your journalist, ఒక ఉందా కలప దీంట్లో ఉన్నారు. ఏ మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎక్కడ వచ్చిందండి? I know every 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 day నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి.
కాదండి శ్రీనివాసరావు గారు,
మీరు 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 ఒక రైతు రైతు కుటుంబంలోంచి వస్తే ఇట్లా మాట్లాడరు.
ఈ ప్రాంతంలో ఇది ఎక్కువ జరుగుతుంది అని వాడు ఇష్టపడి ఇక్కడ ఇల్లు కట్టుకుంది.
అది కాదండి, ఇప్పుడు ఇప్పుడు అట్టకాదు శ్రీనివాసరావు, శ్రీనివా అట్టకాదు అట్టగా శ్రీనివాసరావు కాదు, అట్టకాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చెబుతున్నా, అట్ట కాదండి, మీ మీ యజమానురాలు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు అంటే మీరు మీ మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు.
వాడి దత్తాగానే ఇక్కడ పెట్టాడు. అడుగు అదిగో.
ఎవరు మీరు మీరు అతను వదంతులు కాదండి శ్రీనివాసరావు, అట్ట కాదండి, మీరు ఇట్లా ప్రచారం చేస్తే సారీ, మీరు ఇట్లా సారీ దేనికండి మీరు అమరావతి మహిళల మీద చేశారు.
దేనికి సారీ దేనికండి? ఎలా కాదండి మీరు మీ ఆ
అనన్నప్పుడు సారీ ఎందుకు అనలేదు అంటున్నాడు? సారీ
ఇది మేమంతా రైతులమే, మేము రైతులు అండి, రైతులమే.
ఆనందానికి సారీ ఎందుకు సారీ ఎందుకు వస్తుంది? రైతులు, రైతు మహిళల్ని మీరు కించపరుస్తున్నారంటే మీ ఇంట్లో మీ ఇంట్లో ఆడాలని కూడా అంటే మీరు ఎంత బాధపడతారు?
మీరు your employee, మీరు ఒక ఎంప్లాయ్ సాక్షి టీవీలో మేము రైతులు స్వచ్ఛంగా ఇచ్చాం.
అట్లా కాదండి, ఏదైనా ఏదైనా కూడా ఇది ఉండాలి కానీ ఇంట్లో ఆడాలంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు గారు? ఆడాలి ఆడాలని ఆడాలని రోడ్ల మీదకి లాగడం సంస్కారం మీది శ్రీనివాసరావు గారు?
ఇట్లా ఇది
మీరు ఎన్ని సంవత్సరాలు జర్నలిజంలో ఉండారు, ఆడాలని రోడ్ల మీద లాగే అవసరం మీ సంస్కారం అది? మీ సంస్కారం చెప్పండి అది.
ఇది ఇది పద్ధతి కాలేదు శ్రీనివాస్ గారు.
కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై. అరెస్ట్ చేయాలి సాక్షి యాజమాన్యాన్ని. అరెస్ట్ చేయాలి సాక్షి యాజమాన్యాన్ని. అరెస్ట్ చేయాలి సాక్షి యాజమాన్యాన్ని. క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి అమరావతి మహిళలకి సాక్షి భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. Down down Sakshi channel, down down Sakshi channel. Amaravati రైతులు క్షమాపణ చెప్పాలి వెంటనే సాక్షి యజమాని భారతి, సాక్షి యజమాని Bharathi down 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 Sakshi యజమాని భారతి డౌన్ డౌన్ సాక్షి యజమాని down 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 Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel. Arrest చేయాలి దొంగ జర్నలిస్ట్ కృష్ణరాజు వెంటనే.
జోహార్! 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 Down down Sakshi, down down Sakshi. Arrest చేయాలి కృష్ణరాజుని శ్రీనివాస్ వెంటనే. అరెస్ట్ చేయాలి కేఎస్ఆర్ని కృష్ణరాజుని వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై. కేసులు నమోదు చేయాలి. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ క్షమాపణ చెప్పాలి వెంటనే. కేసులు నమోదు చేయాలి వెంటనే కృష్ణరాజు కేఎస్ఆర్ మీద వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ వెంటనే మూసివేయాలి. మూసివేయాలి సాక్షి ఛానల్ వెంటనే. మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని మూసివేయాలి. సాక్షి ఛానల్ వెంటనే. మహిళలు కించపరిచే సాక్షి సాక్షి యాజమాన్యాన్ని క్షమాపణ చెప్పాలి. సాక్షి యాజమాని భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. amaravathi మహిళలకి సాక్షి భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. amaravathi రైతులకు సాక్షి ఛానల్ యజమాని భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి.
వెనకరండి, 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 వెనకరండి.
సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. Down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel. Arrest చేయాలి కృష్ణరాజుని శ్రీనివాస్ వెంటనే. అరెస్ట్ చేయాలి కృష్ణరాజుని శ్రీనివాస్ వెంటనే. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి వెంటనే. సాక్షి బాయ్కాట్ చేయాలి, బాయ్కాట్ చేయాలి మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని బాయ్కాట్ చేయాలి, బాయ్కాట్ చేయాలి మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని. క్షమాపణ చెప్పాలి భారతి వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. అరెస్ట్ చేయాలి కేఎస్ఆర్ ని సాక్షి కృష్ణరాజు వెంటనే. మహిళలను అవమానపరిచిన కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ వెంటనే మూసివేయాలి. మూసివేయాలి సాక్షి ఛానల్ వెంటనే. మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని బాయ్కాట్ చేయాలి. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ ని మహిళల్ని వేశ్యలుగా భావించే సాక్షి ఛానల్ వెంటనే
గారు, అదిగా శ్రీనివాసరావు, మీరు ఒక అది కాదండి, ఒక జర్నలిస్టు, your journalist, ఒక ఉందా కలప దీంట్లో ఉండారు. ఏ మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎక్కడ వచ్చిందండి? I know every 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 day నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి.
కాదండి శ్రీనివాసరావు గారు,
మీరు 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 ఒక రైతు రైతు కుటుంబంలోంచి వస్తే ఇట్లా మాట్లాడరు.
ఈ ప్రాంతంలో ఇది ఎక్కువ జరుగుతుందని వాడు ఇష్టపడి ఇక్కడ ఇల్లు కట్టుకుంది.
అది కాదండి, ఇప్పుడు ఇప్పుడు అట్టకాదు శ్రీనివాసరావు, శ్రీనివా అట్టకాదు అట్టగా శ్రీనివాసరావు కాదు, అట్ట కాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చెబుతున్నా, అట్ట కాదండి, మీ మీ యజమానురాలు భారతీ రెడ్డి గారు కూడా మా amaravathi మహిళ తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు అంటే మీరు మీ మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు.
వాడి కార్యాలయం ఇక్కడ పెట్టాడు. అడుగు అడుగు.
ఎవరు మీరు మీరు అతను వదంతులు కాదండి శ్రీనివాసరావు, అట్ట కాదండి, మీరు ఇట్లా ప్రచారం చేస్తే సారీ, మీరు ఇట్లా సారీ దేనికండి, మీరు amaravathi మహిళల మీద చేశారు.
దేనికి సారీ దేనికండి? అలా కాదండి, మీరు మీ ఆ మరి
అనన్నప్పుడు సారీ ఎందుకు అనలేదు అంటున్నాడు, సారీ అంటున్నాడు.
ఇది మేమంతా రైతులమే, మేము రైతులు అండి, రైతులమే.
ఆనందానికి సారీ ఎందుకు సారీ ఎందుకు వస్తుంది? రైతులు రైతు మహిళల్ని మీరు కించపరుస్తున్నారంటే మీ ఇంట్లో మీ ఇంట్లో ఆడాలని కూడా అంటే మీరు ఎంత బాధపడతారు?
మీరు your employee, మీరు ఒక ఎంప్లాయ్ సాక్షి టీవీలో మేము రైతులు స్వచ్ఛంగా ఇచ్చాం.
అట్లా కాదండి, ఏదైనా ఏదైనా కూడా ఇది ఉండాలి కానీ ఇంట్లో ఆడాలంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు గారు? ఆడాలి ఆడాలని ఆడాలని రోడ్ల మీదకి లాగడం సంస్కారం మీది?
ఇట్లా
శ్రీనివాసరావు గారు, మీరు ఎన్ని సంవత్సరాలు జర్నలిజంలో ఉండారు, ఆడాలని రోడ్ల మీద లాగే అవసరం మీ సంస్కారం అది?
ఇది
మీ సంస్కారం చెప్పండి అది.
ఇది ఇది పద్ధతి కాలేదు శ్రీనివాస్ గారు.
కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై. అరెస్ట్ చేయాలి సాక్షి యాజమాన్యాన్ని. అరెస్ట్ చేయాలి సాక్షి యాజమాన్యాన్ని. అరెస్ట్ చేయాలి సాక్షి యాజమాన్యాన్ని. క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి amaravathi మహిళలకి సాక్షి భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. Down down Sakshi channel, down down Sakshi channel. Amaravati రైతులు క్షమాపణ చెప్పాలి వెంటనే సాక్షి యజమాని భారతి. సాక్షి యజమాని Bharathi down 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 Sakshi యజమాని భారతి డౌన్ డౌన్ సాక్షి యజమాని down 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 Sakshi channel down down Sakshi channel down down Sakshi channel down down Sakshi channel. Arrest చేయాలి దొంగ జర్నలిస్ట్ కృష్ణరాజు వెంటనే. జోహార్ జోహార్ జోహార్.
Down down Sakshi, down down Sakshi. Arrest చేయాలి కృష్ణరాజుని శ్రీనివాస్ వెంటనే. అరెస్ట్ చేయాలి కేఎస్ఆర్ని కృష్ణరాజు వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై. కేసులు నమోదు చేయాలి. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ క్షమాపణ చెప్పాలి వెంటనే. కేసులు నమోదు చేయాలి వెంటనే కృష్ణరాజు కేఎస్ఆర్ మీద వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ వెంటనే మూసివేయాలి. మూసివేయాలి సాక్షి ఛానల్ వెంటనే. మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని మూసివేయాలి. సాక్షి ఛానల్ వెంటనే. మహిళలు కించపరిచే సాక్షి సాక్షి యాజమాన్యాన్ని క్షమాపణ చెప్పాలి. సాక్షి యాజమాని భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. amaravathi మహిళలకు సాక్షి భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. amaravathi రైతులకు సాక్షి ఛానల్ యజమాని భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి.
వెనకరండి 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 వెనకరండి.
సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. Down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel. Arrest చేయాలి కృష్ణరాజుని శ్రీనివాస్ వెంటనే. అరెస్ట్ చేయాలి కృష్ణరాజుని శ్రీనివాస్ వెంటనే. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి వెంటనే. సాక్షి బాయ్కాట్ చేయాలి, బాయ్కాట్ చేయాలి. మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని బాయ్కాట్ చేయాలి, బాయ్కాట్ చేయాలి. మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని క్షమాపణ చెప్పాలి భారతి వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. అరెస్ట్ అరెస్ట్ చేయాలి కేఎస్ఆర్ ని సాక్షి కృష్ణరాజు వెంటనే. మహిళలను అవమానపరిచిన కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ వెంటనే మూసివేయాలి. మూసివేయాలి సాక్షి ఛానల్ వెంటనే. మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని బాయ్కాట్ చేయాలి. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ ని, మహిళల్ని వేశ్యలుగా భావించే సాక్షి ఛానల్ వెంటనే.
గారు, అదిగా శ్రీనివాసరావు, మీరు ఒక అది కాదండి, ఒక జర్నలిస్టు, your journalist, ఒక ఉందా కలప దీంట్లో ఉన్నారు. ఏ మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎక్కడ వచ్చిందండి? I know every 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 day నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి.
కాదండి శ్రీనివాసరావు గారు,
మీరు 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 ఒక రైతు రైతు కుటుంబంలోంచి వస్తే ఇట్లా మాట్లాడరు.
ఈ ప్రాంతంలో ఇది ఎక్కువ జరుగుతుందని వాడు ఇష్టపడి ఇక్కడ ఇల్లు కట్టుకుంది.
అది కాదండి, ఇప్పుడు ఇప్పుడు అట్టకాదు శ్రీనివాసరావు, శ్రీనివా అట్టకాదు అట్టగా శ్రీనివాసరావు కాదు, అట్ట కాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చెబుతున్నా, అట్ట కాదండి, మీ మీ యజమానురాలు భారతీ రెడ్డి గారు కూడా మా amaravathi మహిళ తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు అంటే మీరు మీ మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు.
వాడి కార్యాలయం ఇక్కడ పెట్టాడు. అడుగు అదిగో.
ఎవరు మీరు మీరు అతను వదంతులు కాదండి శ్రీనివాసరావు, అట్ట కాదండి, మీరు ఇట్లా ప్రచారం చేస్తే సారీ, మీరు ఇట్లా సారీ దేనికండి, మీరు amaravathi మహిళల మీద చేశారు.
దేనికి సారీ దేనికండి? అలా కాదండి, మీరు మీ ఆ మరి
అనన్నప్పుడు సారీ ఎందుకు అనలేదు అంటున్నాడు, సారీ అంటున్నాడు.
ఇది మేమంతా రైతులమే, మేము రైతులం అండి, రైతులమే.
అన్నదానికి సారీ ఎందుకు సారీ ఎందుకు వస్తుంది? రైతులు రైతు మహిళల్ని మీరు కించపరుస్తున్నారంటే మీ ఇంట్లో మీ ఇంట్లో ఆడాలని కూడా అంటే మీరు ఎంత బాధపడతారు?
మీరు your employee, మీరు ఒక ఎంప్లాయ్ సాక్షి టీవీలో మేము రైతులు స్వచ్ఛంగా ఇచ్చాం.
అట్లా కాదండి, ఏదైనా ఏదైనా కూడా ఇది ఉండాలి కానీ ఇంట్లో ఆడాలంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు గారు? ఆడాలి ఆడాలని ఆడాలని రోడ్ల మీద లాగడం సంస్కారం మీది శ్రీనివాసరావు గారు?
ఇట్లా ఇది
మీరు ఎన్ని సంవత్సరాలు జర్నలిజంలో ఉండారు, ఆడాలని రోడ్ల మీద లాగే అవసరం మీ సంస్కారం అది? మీ సంస్కారం చెప్పండి అది.
ఇది ఇది పద్ధతి కాలేదు శ్రీనివాస్ గారు.
కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై. అరెస్ట్ చేయాలి సాక్షి యాజమాన్యాన్ని. అరెస్ట్ చేయాలి సాక్షి యాజమాన్యాన్ని. అరెస్ట్ చేయాలి సాక్షి యాజమాన్యాన్ని. క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి amaravathi మహిళలకి సాక్షి భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. Down down Sakshi channel, down down Sakshi channel. Amaravati రైతులు క్షమాపణ చెప్పాలి వెంటనే సాక్షి యజమాని భారతి. సాక్షి యజమాని Bharathi down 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 Sakshi యజమాని భారతి డౌన్ డౌన్ సాక్షి యజమాని down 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 Sakshi channel down down Sakshi channel down down Sakshi channel down down Sakshi channel. Arrest చేయాలి దొంగ జర్నలిస్ట్ కృష్ణరాజు వెంటనే. జోహార్ జోహార్ జోహార్. Down down Sakshi, Down down Sakshi. Arrest చేయాలి కృష్ణరాజుని, శ్రీనివాస్ వెంటనే అరెస్ట్ చేయాలి. కేఎస్ఆర్ని, కృష్ణరాజుని వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై. కేసులు నమోదు చేయాలి. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ క్షమాపణ చెప్పాలి వెంటనే. కేసులు నమోదు చేయాలి వెంటనే కృష్ణరాజు, కేఎస్ఆర్ మీద వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. మహిళల్ని కించపరిచే సాక్షి ఛానల్ వెంటనే మూసివేయాలి. మూసివేయాలి సాక్షి ఛానల్ వెంటనే. మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని మూసివేయాలి. సాక్షి ఛానల్ వెంటనే. మహిళలు కించపరిచే సాక్షి సాక్షి యాజమాన్యాన్ని క్షమాపణ చెప్పాలి. సాక్షి యాజమాని భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. amaravathi మహిళలకి సాక్షి భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. amaravathi రైతులకు సాక్షి ఛానల్ యజమాని భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి.
వెనకరండి, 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 వెనకరండి
సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి ఛానల్ భారతి గారు వెంటనే. Down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel, down down Sakshi channel. Arrest చేయాలి కృష్ణరాజుని, శ్రీనివాస్ వెంటనే. అరెస్ట్ చేయాలి కృష్ణరాజుని, శ్రీనివాస్ వెంటనే. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి వెంటనే. సాక్షి బాయ్కాట్ చేయాలి, బాయ్కాట్ చేయాలి మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని బాయ్కాట్ చేయాలి, బాయ్కాట్ చేయాలి మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని. క్షమాపణ చెప్పాలి భారతి వెంటనే. క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. amaravathi రైతులకు క్షమాపణ చెప్పాలి సాక్షి యజమాని భారతి గారు వెంటనే. అరెస్ట్ అరెస్ట్ చేయాలి కేఎస్ఆర్ ని, సాక్షి కృష్ణరాజు వెంటనే. మహిళలను అవమానపరిచిన కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. కేసులు నమోదు చేయాలి సాక్షి ఛానల్ పై వెంటనే. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ వెంటనే మూసివేయాలి. మూసివేయాలి సాక్షి ఛానల్ వెంటనే. మహిళలు కించపరిచే సాక్షి ఛానల్ ని బాయ్కాట్ చేయాలి. మహిళలను కించపరిచే సాక్షి ఛానల్ ని, మహిళల్ని వేశ్యలుగా భావించే సాక్షి ఛానల్ వెంటనే. మహిళ
గారు. అదిగా శ్రీనివాసరావు గారు, మీరు ఒక అది కాదండి, ఒక జర్నలిస్టు, your journalist, ఒక ఉందా గలప దీంట్లో ఉండారు.
ఏ మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఎక్కడ వచ్చిందండి? I know every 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 day నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి.
కాదండి శ్రీనివాసరావు గారు,
మీరు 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 ఒక రైతు రైతు కుటుంబంలోంచి వస్తే ఇట్లా మాట్లాడరు.
ఈ ప్రాంతంలో ఇది ఎక్కువ జరుగుతుందని వాడు ఇష్టపడి ఇక్కడ ఇల్లు కట్టుకుంది.
అది కాదండి. ఇప్పుడు ఇప్పుడు అట్టకాదు శ్రీనివాసరావు, శ్రీనివా అట్టకాదు అట్టగా శ్రీనివాసరావు కాదు, అట్టకాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చెబుతున్నా, అట్ట కాదండి.
వాడి కార్యాలయం ఇక్కడ పెట్టాడు. అడుగు అడుగు.
మీ మీ యజమానురాలు భారతీ రెడ్డి గారు కూడా మా amaravathi మహిళ తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు అంటే మీరు మీ మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు. ఎవరు మీరు మీరు అతను వదంతులు కాదండి శ్రీనివాసరావు, అట్ట కాదండి. మీరు ఇట్లా ప్రచారం చేస్తే సారీ, మీరు ఇట్లా సారీ దేనికండి?
దేనికి సారీ దేనికండి? ఎలా కాదండి మీరు మీ
మీరు amaravathi మహిళల మీద చేశారు.
అనన్నప్పుడు సారీ ఎందుకు అనలేదు అంటున్నాడు, సారీ
ఆ
ఇది మేమంతా
అంటున్నాడు.
అన్నదానికి సారీ ఎందుకు సారీ ఎందుకు వస్తుంది?
రైతులమే, మేము రైతులు అండి, రైతులమే.
రైతులు రైతు మహిళల్ని మీరు కించపరుస్తున్నారంటే మీ ఇంట్లో మీ ఇంట్లో ఆడాలని కూడా అంటే మీరు ఎంత బాధపడతారు?
మీరు your employee, మీరు ఒక ఎంప్లాయ్ సాక్షి టీవీలో మేము రైతులు స్వచ్ఛంగా ఇచ్చాం.
అట్లా కాదండి, ఏదైనా ఏదైనా కూడా ఇది ఉండాలి కానీ ఇంట్లో ఆడాలంటే మీకు బాధ ఉండదండి శ్రీనివాసరావు గారు? ఆడాలి ఆడాలని ఆడాలని రోడ్ల మీద లాగడం సంస్కారం మీది శ్రీనివాసరావు గారు?
ఇట్లా ఇది
మీరు ఎన్ని సంవత్సరాలు జర్నలిజంలో ఉండారు, ఆడాలని రోడ్ల మీద లాగే అవసరం మీ సంస్కారం అది, మీ సంస్కారం చెప్పండి అది.
ఇది ఇది పద్ధతి కాలేదు శ్రీనివాస్ గారు.